Hi friends, welcome back to our channel. So ఈరోజు మార్నింగ్ నేను అయితే నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, సమ్మర్ హాలిడేస్లో నేను పిల్లలం కలిసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి అనుకున్నాము. సో మేము వెళ్ళి వచ్చే వరకు ఒక 15 డేస్ టైం పడుతుంది. 15 డేస్ అయినా 10 డేస్ అయినా అలా ఉందామనేసి అనుకున్నాము. సో వచ్చే వరకు లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే మీగడ అంతా స్టోర్ చేసి పెట్టాను. సో 15 డేస్ వరకు అలా ఉంటే కొంచెం పాడైపోతుందని చెప్పేసి కొంచెం అంత మీగడ ఉంటే ఆ మీగడతో నేనైతే నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసాను. నెయ్యి నేనైతే 1 మంత్కి ఒకసారి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. బయట ఎక్కడ నేను అసలుకి నెయ్యి అనేది తీసుకోను. ఇంట్లోనే నేను ప్యూర్గా అయితే నెయ్యి ప్రిపేర్ చేసి ఇంట్లో స్వీట్స్కి, బిర్యానీకి ఇలా నేనైతే యూజ్ చేసుకుంటాను. లాస్ట్ నేను ఉగాదికి ముందు నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. సో ఉగాది ఫెస్టివల్కి భక్షాలు ఇట్లా పోలేలు చేసుకుంటాం కదా, సో వాటికి ఎక్కువ నెయ్యి యూజ్ చేశాను కాబట్టి ఈ మంత్ అనేది నెయ్యి తొందరగా అయిపోయింది. మళ్ళీ స్వీట్స్ కూడా కొంచెం ఎక్కువనే చేసుకుంటాము మేము, బిర్యానీలో కూడా బాగానే యూజ్ చేస్తాం కాబట్టి 1 మంత్కి ఒకసారి ఖచ్చితంగా నేను నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో ఈసారి అయితే ఇప్పుడు విలేజ్కి వెళ్ళేది ఉందని చెప్పేసి నేను తొందరగానే ఒక 15 డేస్లో అలా స్టోర్ చేసి అయితే ప్రిపేర్ చేసేసాను. మళ్ళీ విలేజ్ వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం మీగడ అనేది కొద్దిగా స్మెల్ వస్తుందేమో అనేసి ఇక కొద్దిగా ప్రిపేర్ చేశాను. నాకు ఒక పావు కిలో వరకు అయితే వచ్చింది, కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వచ్చింది. ఎందుకంటే 15 డేస్ మాత్రమే నేను స్టోర్ చేసి చేస్తున్నా కాబట్టి. నెయ్యి అయితే నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను, మంచి స్మెల్ కూడా వస్తుంది. విలేజ్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి మార్నింగ్ త్వరగా నేను టిఫిన్స్ కూడా కంప్లీట్ చేశాను. ఆ రోజు టిఫిన్ అయితే పూరి విత్ శనగపిండితో చేస్తారు కదండి, ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను టిఫిన్లోకి. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. చాలా డేస్ అయింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక, ఒక 6 మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇంకా అందులో బస్సులో వెళ్ళాకైతే ఇంకా ఒక 1 ఇయర్ అయిపోతుంది అనుకుంటా అసలుకి కారు వచ్చినప్పటి నుంచి బస్సులో జర్నీ చేయక. సో ఈసారి నేను మా పిల్లల ముగ్గురమే కలిసి వెళ్తున్నాము. మా హస్బెండ్ అక్కడ మమ్మల్ని బస్ ఎక్కిచ్చేసి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సో అక్కడ నుంచి ఇక మాకు బ్రదర్స్ ఉన్నారు, మా బ్రదర్స్ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటారు. మా పిల్లలకు టిఫిన్స్ పెట్టేసి మేము టిఫిన్ తినేసి రెడీ అయిపోయి అయితే స్టార్ట్ అయిపోయాము. సో మా హస్బెండ్ అయితే సికింద్రాబాద్ బస్ స్టాండ్ వరకు వచ్చి మమ్మల్ని అయితే బస్ ఎక్కించాడు.
చూసి సెకండ్ రోజు లేదంటే సెకండ్ రోజు బయలుదేరి.
మా చిన్న అబ్బాయి అయితే చాలా ఫీల్ అయిపోతున్నాడు, డాడీ వస్తే కూడా బాగుంటుంది మమ్మీ, డాడీని చాలా మిస్ అవుతున్నా అని చెప్పేసి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మాతో సరిగా మాట్లాడలేడు. నేనే వాడిని మాట్లాడిస్తున్నా, ఏంటి ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఏమైందంటే డాడీ వస్తే కూడా బాగుంటుండే, సో డాడీని చాలా మిస్ అయిపోతున్నా మమ్మీ అని నాతో చెప్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా మేము నలుగురు వెళ్ళడం అలవాటు కదా.
ఇప్పుడు వాటర్ బాటిల్ తీసుకో.
ఫోనే రాలేదు, పటాకు
సో బస్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మాకు ఇది స్నాక్స్ ప్యాకెట్ అయితే ఇచ్చారు, మిల్లెట్స్ అనమాట. ఇది ఓన్లీ రాజధాని ఏసీ బస్సులో ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ స్నాక్స్ ప్యాకెట్స్ ఇస్తారనుకుంటా. సో ఇందులో 3 ప్యాకెట్స్ వచ్చాయండి. ఒకటి మురుకుల ప్యాకెట్లా ఉంది, ఒకటి కురుకురే, ఇంకొకటి ఏమో ఏదో చాక్లెట్ ఏదో ఉంది. పర్లేదు, ఒక చాక్లెట్ అయితే పర్లేదు, స్వీట్గా బాగుంది. ఇవి రెండు అయితే అంతగా తినాలనిపించలేదు కొంచెం. సో మాకైతే ఇవి 3 ప్యాకెట్స్ వరకు ఇచ్చారు. మా బాబుకు ఒక ప్యాకెట్, నాకు ఒక ప్యాకెట్, మా చిన్న బాబుకు ఒక ప్యాకెట్, 3 ప్యాకెట్స్ వచ్చాయి. మేము జస్ట్ ఓపెన్ చేసి చూసాము ఏముందనేసి, కానీ మేము ఇవి అసలుకే తినలేకపోయాము. అంటే అలవాటు లేదు ఇట్లా బయట తినడం ఎక్కువ. అంటే మేము ఎక్కడికైనా జర్నీలో అయినా సరే వెళ్ళినా నేను మా పిల్లల కోసం lunch box, tiffin box prepare చేసి తీసుకెళ్తాను. సో ఇవి ఆల్మోస్ట్ ఈ బస్సులో ఇచ్చారు, కానీ మేము ఒక చాక్లెట్ తప్ప ఇవేం తినలేము. నేను ఇంట్లో నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చాను చపాతీ, ఎగ్ రోలు. పిల్లలకు బస్సులో ఆకలిస్తే ఫుడ్, బయట ఫుడ్ ఎందుకు ఈ సమ్మర్లో అని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్తాను. ఇక్కడ ఏ జర్నీలో అయినా సరే కార్లో బయటకు వెళ్ళినప్పుడు కూడా నేను బాక్స్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాను మా పిల్లల కోసము, టిఫిన్స్ అయినా రైస్ అయినా సరే. ఇక్కడ బయట అయితే తినిపించను. ఆ రోజు మార్నింగ్ నేను పూరితో చపాతీ, ఎగ్ రోలును టమాటా రైస్ కూడా చేశాను. అవి కూడా బాక్స్ తీసుకొచ్చాను. మా చిన్న బాబు చపాతీ ఎగ్ రోల్ తిన్నాడు. ఇక మా పెద్ద బాబు అయితే టమాటా రైస్ బాక్స్ ఇచ్చేసాను. వాడు తినుకుంటా బస్సులోనైతే ఏదో రంగస్థలం మూవీ వేశారు, ఆ మూవీ చూసుకుంటా వాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాను. వచ్చే వరకు ఈవినింగ్ 5:30 అలా అయింది. సో రాగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మా పిల్లలు అయితే అసలు ఫ్రెష్ అప్ కూడా కాలేరు, ఒకటే ఆట. సో మా అన్న కూతురు, మా మేనకోడలు, మా పిల్లలు కలిసి ఫుల్గా ఆట. వాళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. ఎంత ఇల్లంతా అల్లరి అల్లరి చేసుకుంటూ ఫుల్ ఆట ఆడుతూనే ఉన్నారు వచ్చినప్పటి నుంచి. సో మా మేనకోడల కోసం నేను అయితే ఈ పావులు అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసి మరి తీసుకొచ్చాను. సో తను ఫోన్ చేసినప్పుడల్లా అత్త నాకు కిచెన్ సెట్ కావాలి తీసుకురా అంటే నేను తీసుకొని వచ్చాను. మా మేనల్లుడు. సో వీటితో కూడా వాళ్ళు ఫుల్గా ఆట ఆడుతూ ఎంజాయ్ చేస్తున్నారు.
పైకి వెళ్తే నాకు బాబోయ్ అనిపిస్తుంది. అత్త అత్త, పైకి వెళ్తే బాబోయ్.
చెప్పు. మెల్లిగా చూసుకుంటే ఎక్కండి.
చూసుకుంటావా?
బల్లె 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 షప షప లప షప బల్లె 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 షప బల్లె షప బల్లె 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 బల్లె.
ఇట్లా కాదు, లోపల వద్దు ఇట్లా. అమ్మ వాళ్ళు పైన హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మా తమ్ముడైతే అక్క ఒకసారి పైకి వచ్చి చూడు, హౌస్ ఇలా మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాము, ఇలా ఉన్నాయి పోర్షన్స్ చూడు అని అంటే సరే అనేసి నేను వచ్చి చూస్తున్నాను. ఇంకా పూర్తిగా అయితే కాలేదు, ఇంకా టైం పడుతుంది ఒక 3-4 మంత్స్ వరకు. సో పైన సెకండ్ ఫ్లోర్ నుంచి చూస్తే మా పక్కన ఉన్న అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ అయితే చాలా వరకు డెవలప్ అయ్యాయి. ఫస్ట్ స్టార్టింగ్లో అమ్మ వాళ్ళ హౌస్ కట్టుకున్నప్పుడు అసలు ఇక్కడ అసలుకి ఏం ఒక్క హౌస్ కూడా లేదు, మొత్తం ఒక పొలంలాగా ఉండే. సో ఇప్పుడైతే మొత్తం అన్ని హౌజెస్ అయిపోయాయి. సో ఈవినింగ్ టైము ఇలా వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. అలా చిన్న ఒక వీడియో అయితే షూట్ చేశాను. సో నేను పైకి వచ్చా అని చెప్పేసి మా పిల్లలు అందరు కూడా పైకి వచ్చేసి వాళ్ళు ఆడుతూ ఉన్నారు.
అనుకుంటా కానీ అంటే
అయ్యో, నా చిప్స్ ఏవి?
మళ్ళీ పెట్టక మళ్ళీ కట్టేవి.
కొంచెం ఆడుకుంటాం, కొంచెం ఆడుకుంటాం. ఈ స్టవ్ ఉంది కదా, స్టవ్ ఇట్లా పట్టుకో. కొంచెం
వాళ్ళ అల్లరైతే మామూలుగా లేదు. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేయాలి, ఏమైనా వీడియో చేద్దామంటే అస్సలు కుదరట్లేదు. ఈ పిల్లలతోని మెయిన్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అస్సలకి కుదరట్లేదు. పైన హౌస్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఆ చప్పుడు కూడా అసలుకి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా చాలా ఇరిటేషన్ వస్తుంది. నేను వచ్చినా అని చెప్పేసి మా కోడలు నా మీద కూర్చొని ఏవేవో స్టోరీస్, కబుర్లు, ముచ్చట్లు ఏమేమో చెప్తా ఉంది. మా పిల్లలు మా కోడలు అందరు కలిసి ఫుల్ ఆట ఆడుతూ ఉన్నారు. నేను పావులేమో తీసుకొచ్చాను కదా, సో అవి పెట్టుకొని కొద్దిసేపు ఆడుకున్నారు, ఫోన్స్లో చూసుకున్నారు. ఇంకా ఇల్లునైతే ఇల్లులాగా ఉంచలేరు, చిందర బందరంగా చేసేస్తున్నారు. పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది ఇల్లు అంతా సందడిగా, సో ఆ విధంగా ఉంది. ఇక మేము వచ్చామని చెప్పేసి నైట్ మమ్మీ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసింది.
అటు అటు ఉండాలి. మనం చేపలు చేపలు అనుకుంటున్నాము.
నైట్ పడుకునే ముందు మా పిల్లలు మా తమ్ముడు కలిసి ఒక చిన్న గేమ్ అయితే ఆడుతూ ఉన్నారు.
పెట్టు అవి.
నేను
ఆవే అన్న ఒకటి కానీ ఏ కొట్టలే. ఇది గీడ గీడ నీళ్ళు, గీడ నీళ్ళు, గీడ నీళ్ళు. అరే అరే గట్ల ఇట్లా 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 ఇట్లా.
ఇట్లా ఇట్లా అన్నారు.
సైడ్ జరుగు, సైడ్ జరుగు, సైడ్ జరుగు, సైడ్ జరుగు.
ఆగు ఆగు. ఏ నువ్వు
నేను నేను
కానీ.